ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధికి కూటమి ప్రభుత్వం తూట్లు పొడుస్తుందని tirupati ఉమ్మడి చిత్తూరు జిల్లా వైకాపా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. tirupati పద్మావతిపురంలోని భూమన నివాసంలో కార్యకర్తలతో సమావేశ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తు తెస్తూ నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ tirupati నియోజకవర్గ సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి, నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీష, కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంపై నాయకులు, కార్యకర్తలకు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ప్రతి ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం చేస్తున్న నయవంచనను ప్రజలందరికీ తెలిసేలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు తలపెట్టనుందని, ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేసి కూటమి ప్రభుత్వ తీరును ఎండగట్టాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలపై కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తే భయపడే కార్యకర్త లేడని, కేసులకు ఎట్టి పరిస్థితుల్లో భయపడమని తేల్చి చెప్పారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పోరాట స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైకాపా పోరాటం ఉంటుందని, ప్రజల పక్షాన నిలుస్తూ ప్రజలకు అందాల్సిన సంక్షేమ కార్యక్రమాలను అందేలా రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తామని హెచ్చరించారు.
పాతాళం ఏడుండాలంటే పైకి చూపించేవాడిని పంపిస్తా ఉన్నది ఆయన. ఇంతకంటే దారుణం ఇంక ఏముంది? ఇలా వ్యవహరిస్తుంది ప్రభుత్వం. ప్రతిదీ కూడా దుర్మార్గమే, అబద్ధాలు, వంచన, మోసం, దుర్మార్గం, దాష్టీకం, వీటితోనే కాలం గడిపేటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారుల కూటమి. మీరు ఆశ్చర్యంగా దాన్ని చదవాలా, మళ్ళా మిస్ చేయొద్దండి. ఆయన ఇచ్చినటువంటి హామీలలో ఇదే ఇలాంటివన్నీ పేదోళ్ళకు ఆడబిడ్డనిది, యువతకు 3000 భృతి, 18 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకందరికీ కూడా 1500 రూపాయలు, 50 ఏళ్ళు నిండినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళకందరికీ కూడా 4000 రూపాయల పెన్షన్. ఇవి కాకుండా అన్ని కులాలకు చేసేటువంటి మేళ్లతో పాటు ఆశ్చర్యకరమైనది ఒకటి చదివినా నేను, ధర్మ పరిరక్షణ కోసం అని. అంటే దాన్ని నేను ఎక్కువ ఫాలో అవుతూ ఉంటాను కాబట్టి అటు విషయాలు. tirumala tirupati దేవస్థానానికి వెంకటేశ్వర స్వామి పవిత్రతకు పట్టుగొమ్మ అయిన, పట్టుగొమ్మ అయిన 1000 కాళ్ల మంటపాన్ని పునర్నిర్మిస్తాను అని.
మనం tirupati నియోజకవర్గం రాష్ట్రంలోనే ప్రత్యేకం. అన్ని ధర్నాలు కానీ, అంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక సంవత్సరం నుంచి అది రైతు పోరు అయితేమి, అట్లాగే ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ పైన చేసినటువంటి ధర్నా అయితేమి, మొన్న జరిగినటువంటి యువత పోరు, అట్లాగే అభినయ్ రెడ్డి గారు తను చేసినటువంటి మద్యం దుకాణాల మీద రేడ్ చేయడం, ఇవన్నీ రాష్ట్రంలోనే నిజంగా ఎక్కడ కూడా ఇటువంటి మూమెంట్స్ అనేది మనం చూడలేదు. అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళలో ఒక చలనం తీసుకొచ్చి ప్రజలకు మేలు చేయాలనే విధంగా tirupati నియోజకవర్గమే ఒక దిక్సూచిగా నిలిచిందనడానికి మనం నిజంగా అందరం గర్వపడుతున్నాం.
6వ తారీఖు నుంచి వరుసగా ఒక 4 సమావేశాలు మండల స్థాయిలో జరుగుతాయి. ఆ మండల స్థాయికి సంబంధించినటువంటి సమావేశాల్లో మండల కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు, ఆ డివిజన్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, గ్రామ కమిటీల్లో అంటే ఆ వార్డు కమిటీల్లో ఉన్నటువంటి వాళ్ళు, బూత్ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళను కూడా ఆ సమావేశానికి తీసుకురావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పాత్ర మీరందరూ కూడా పోషించవలసిందిగా చెబుతూ, ఇక 5వ దశ మనం బూత్ స్థాయిలో ఆయా వార్డుల్లో వార్డు నాయకులు, బూత్ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు ఈ కార్యక్రమాన్ని ప్రజల దగ్గరకు తీసుకుపోయి వివరించాల్సినటువంటి అవసరం ఉంది.